Hi అండి, welcome to our channel Happy Lifestyle. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు ఒకప్పుడు పెద్దలు. ఆ మాట నిజమేనా? మనం తినే ఆహారం మంచిదేనా? అసలు ఆరోగ్యం కోసం తింటున్నామా, ఆనందం కోసం తింటున్నామా? ఎప్పుడు తినాలి, ఎందుకు తినాలి, ఎలాంటివి తినాలో తెలుసుకుందాం ఇప్పుడు. ఈ రోజులలో మనం తీసుకునే ఆహారం పూర్తిగా విషపూరితమైనది. ఇలాంటి ఆహారం తీసుకోవడం వల్ల మన శరీరంలో చాలా మార్పులు జరుగుతున్నాయి. అవి ఏమిటంటే డయాబెటీస్ అంటే షుగర్ లెవెల్, షుగర్ అనేది మనకు వస్తుంది. ఎందుకు వస్తుంది? అన్నం తింటే షుగర్ అనేది ఎందుకు వస్తుంది అంటే, పూర్వకాలంలో రైతులు ఓన్లీ పశువుల ఎరువులతో మాత్రమే పంటను పండించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ రోజులలో మాత్రం పూర్తిగా విషపూరితమైన కెమికల్స్ తోటి పంటను పండించడం వల్ల దాన్ని రైస్ని అనేది అంటే మెయిన్ మనం తీసుకునే బియ్యం అనేది పూర్తిగా పాలిష్ చేయడం వల్ల మనకు లోపల ఉన్న పోషకాలన్నీ పోయి దానివల్ల మన ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. రోడ్డు సైడ్ దొరికే ఆయిల్ ఫుడ్స్ అంటే బోండా, బజ్జీ, సమోసాలు ఇలాంటివి ఏవి కూడా మన ఆరోగ్యానికి మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళు ఆయిల్ని రీయూజ్ చేయడం వల్ల మన ఆహారం అనేది విషంగా మారుతుంది. ఇలా రీయూజ్ చేసిన ఫుడ్ అనేది మనకు అతి తక్కువ ధరకే దొరకటం వల్ల చాలామంది దీనికే ఎక్కువ డిమాండ్ అనేది పెరిగిపోయింది. ఈ జనరేషన్ పిల్లలు తమ జాబు రీత్యా పట్టణాలకు వెళ్తున్నారు. సో దానివల్ల కూడా మనకు ఆహారం అనేది వండుకోవటం కూడా టైం దొరకడం లేక ఫుడ్కి డిమాండ్ అనేది పెరిగింది. బయట ఫుడ్ అనేది ఎక్కువగా తినడం వల్ల వాళ్ళు ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు. సో ఈ వీడియోలో చూపించిన విధంగా ఫాస్ట్ ఫుడ్కి తినడం వల్ల అంటే వాళ్ళు ఉపయోగించే ఆయిల్స్ కానివ్వండి, సాసెస్ కానివ్వండి, ఇవన్నీ ఎక్కువగా యూస్ చేసే సాసెస్ అంటే ఫాస్ట్ ఫుడ్లో ఎక్కువగా సాసెస్ అనేది యూస్ చేస్తుంటారు. దీనివల్ల మనకు చాలా ఆరోగ్యం అనేది అంటే గ్యాస్ ట్రబుల్, కడుపులో మంటగా రావడం కానీ కొన్ని కొన్ని జబ్బులకైతే కారణంగా మారుతూ ఉన్నాయి. ఒకప్పుడు ఇలాంటి ఆహార పదార్థాలన్నీ పట్టణాలకు మాత్రమే పరిమితమయ్యేవి. ఇప్పుడు మాత్రము ఇవి క్రమక్రమంగా గ్రామాలకు కూడా చేరువైంది. ఫర్ ఎగ్జాంపుల్, సాఫ్ట్వేర్ పీపుల్స్ కానీ ఒక నలుగురు ముగ్గురు కానీ కూర్చుంటే ఒక చిట్చాట్గా చేసుకుంటే ఏదైనా ఆర్డర్ చేసుకున్నామంటే పిజ్జా, బర్గర్లు మాత్రమే గుర్తొస్తాయి. అంటే ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ కానీ ఇలాంటి పదార్థాలు తినడం వల్ల ఇలాంటి ఆహారం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం అనేది పూర్తిగా దెబ్బతింటుంది. ఒకప్పుడు మన అమ్మమ్మలు తాతయ్యల కాలంలో కూడా ఇలాంటి ఆహారం అనేది లేదు. ఇప్పుడు చూస్తే లేస్లని, కుర్కురేలని, సో ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద చాలామంది తమ పిల్లలకి వాళ్ళు అంటే వాళ్ళ వర్క్ టైంలో వాళ్ళు ఉండటం వల్ల వాళ్ళు ఏదో ఒకటి స్నాక్స్ రూపంలో ఇస్తున్నారు. మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ ప్రోడక్ట్స్ ఇంట్రడ్యూస్ చేసుకోవడం ఎన్నెన్నో ఇస్తారు. కానీ మనం అది మంచిదా చెడ్డదా, అది మన ఆరోగ్యానికి ఎంతవరకు మంచిదనేది మనం గ్రహించాలి. ఈ జనరేషన్ పిల్లలు ఆరోగ్యం కోసం తినడం లేదు, ఆనందం కోసం తింటున్నారు. వాళ్ళ నోటికి అంటే నాలుగుకి టేస్టీగా అనిపిస్తే ఎలాంటి ఆహారమైనా తింటున్నారు. అది మన ఆరోగ్యానికి మంచిదా కాదా అని మాత్రం వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. ఒక నలుగురు కలిసారంటే, ఒక మూవీ చూస్తున్నామంటే పక్కన స్నాక్స్ ఉండాలి, డ్రింక్స్ ఉండాలి. ఇవన్నీ మన ఆరోగ్యానికి ఎంతవరకు మంచిది కాదనేది ఆలోచన లేకుండా తింటున్నారు. సో వాళ్ళు ఎంజాయ్ చేసే మూమెంట్లో ఏం తింటున్నారు, ఎందుకు తింటున్నారు అనేది కూడా లేకుండా తింటున్నారు. ఈ రోజులలో డయాబెటీస్ అనేది ఎక్కువైపోయింది. ఎందువల్ల ఎక్కువైపోయిందంటే షుగర్ తీసుకోవడం వల్ల. షుగర్ మన ఆరోగ్యానికి అసలు మంచిది కాదని నిపుణులు ఎంతోమంది చెప్తూ ఉన్నారు. ఒకప్పుడు తీసుకునే ఆహారానికి ఇప్పుడు తీసుకునే ఆహారానికి చాలానే వ్యత్యాసం ఉంది. మనం ఇప్పుడు ఈ రోజులలో అయితే ఫుడ్ తిన్న వెంటనే స్వీట్ తినాలనిపిస్తుంది. స్వీట్ తిన్న వెంటనే ఏదైనా ఒక కూల్ డ్రింక్ అంటే ఏదైనా ఒక చల్లని పదార్థం అయితే తీసుకోవాలనిపిస్తుంది. ఇవన్నీ మన ఆరోగ్యానికి ఏవి మంచివి కాదండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కూల్ డ్రింక్స్ మార్కెట్లోకి డే బై డే వస్తూనే ఉంటాయి. ఇలాంటి మనం తీసుకోవడం వల్ల అంటే వాళ్ళు ఎక్కువగా షుగర్ కంటెంట్ని ఎక్కువగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఏ మా సెలబ్రిటీస్ కానీ ఎవరు కానీ ఇలాంటి ఆహారాన్ని ఎప్పుడు వాళ్ళు తీసుకోరు. ఎందుకంటే వాళ్ళు తీసుకునే ఆహారం అనేది ఎంతవరకు మంచిదా కాదనేది తెలుసు. ముందు చూపించిన విధంగా ఏవి తీసుకోకూడదో తెలుసుకుందాం. ఇప్పుడు ఏం తినాలి, ఎంత తినాలో తెలుసుకుందాం. సో మనకు మార్కెట్లో దొరికే వెజిటేబుల్స్ అంటే ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ ఇలాంటివి మాత్రం ఎక్కువగా తీసుకోవటం. అంటే ప్రోటీన్స్ ఉండాలి. మనం తీసుకునే మీల్ ప్లేట్లో కానీ డిన్నర్ ప్లేట్లో కానీ ప్రోటీన్స్ ఉండాలి, ఫైబర్ ఉండాలి. సో ఇలాంటి ఫుడ్ అయితే మనం స్వీకరించాలి. చాలామంది ఇప్పుడు మార్కెట్లో దొరికే ఆర్గానిక్ అంటున్నారు, న్యాచురల్ ఫుడ్ అంటున్నారు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మార్కెట్లో నేమ్స్ అయితే డిఫరెంట్ ఉన్నాయి. బట్ పంట అంటే వాళ్ళు ఇచ్చే రాబడి మాత్రం మంచివి కాదు. ఇప్పుడు సూపర్ మార్కెట్లలో డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ కానీ అన్నీ మనకు అంటే సకాలంలో అంటే ఒక కాలానికి సంబంధించిన కూరగాయలు కాకుండా అన్నీ అవైలబుల్లో దొరుకుతున్నాయి. అంటే అది నిజమా వాస్తవమా లేదా అని మనం గ్రహించాలి. ఒకప్పుడు ఒక పంట పండించాలంటే ఆ కాలంలో మాత్రమే ఆ పంట అనేది పండేది. సో ఇప్పుడు ఏ కాలమైనా సరే అన్ని పంటలు పండుతున్నాయంటే ఆలోచించండి మీరే. మన ఆరోగ్యం కోసం కొన్ని నియమాలు అయితే పాటించాలి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సో ఒకప్పుడు పూర్వీకులు ఒక పంటకు వెళ్ళడానికి నడక మార్గంలో వెళ్ళేవారు. ఇప్పుడు వెహికల్స్ అంటే వాహనాలు ఎక్కువ అయిపోయాయి. కార్ లేకపోతే ప్రెస్టేజ్ అయిపోయింది, ఒక బైక్ లేకపోతే ఒక ప్రెస్టేజ్ అంటే వాళ్ళ ఇవి మన ఆరోగ్యానికి మంచివి కాదండి. సో డైలీ అంటే ప్రతిరోజు మనం ఒక 30 మినిట్స్ అయినా వాక్ చేయటం కానీ ఒక యాక్టివిటీస్లో పాల్గొనాలి. అంటే ఈ రోజులలో స్ట్రెస్ లెవెల్స్ పెరగటం చాలా అనారోగ్యాలకి గురి చేస్తుంది. అలాంటప్పుడు మీరు కొన్ని యోగా ఆసనాలు వేయటం, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కానీ బ్రీతింగ్ కానీ టెక్నిక్స్ ఇవి తెలుసుకొని యోగాలు ఈ క్లాసెస్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు కొంచెం రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం కొన్ని చిరుధాన్యాలు అయితే చూసేద్దాం. ఇక్కడ చూపించిన విధంగా పూర్వీకులు రైస్ అంటే వరి అనేది తక్కువగా పండించేవాళ్ళు. ఈ ధాన్యాలతోటి వాళ్ళు రొట్టెలు కానీ, జావ కానీ, సంగటి కానీ ఇలాంటి ఆహారం తీసుకోవడం వల్ల ఐరన్ కానీ, ఐరన్ రిచ్ ఫుడ్ అంటారు ఇవన్నీ ఎక్కువగా తీసుకోవడం వల్ల, ఈ చిరుధాన్యాలు తీసుకోవడం వల్ల మనము డైలీ ఒక గ్లాస్ అయినా రాగి జావ కానీ, ఒక ముద్ద సంగటి కానీ ఇలాంటి ఆహారం తీసుకోవడానికి అందరూ ప్రయత్నిద్దాం. మన ఆరోగ్యం కోసం మనం ఇలాంటి ఆహారం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యంగా ఉంటాము, ఆనందంగా జీవిస్తాము. ఏ స్ట్రెస్ లెవెల్స్ అనేవి మన దరిదా. పూర్వీకులు ఇలాంటి ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. సో మనం కూడా ఇలాంటి ఆహారాన్ని తీసుకుని ఆరోగ్యంగా ఆనందంగా ఉండటానికి ప్రయత్నిద్దాం. నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు కూడా ఇవి ఏంటి అనేది అడిగే క్వశ్చన్ లేకుండా జీవిద్దాం. Thank you for watching. Please do subscribe our channel Happy Lifestyle.